Hi friends, welcome to Depika Reviewes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వస్తుంది. మీరు లైక్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మరికొందరికి చేరుతుంది. మీరు నాకు హెల్ప్ చేసినట్టు అవుతుంది. ప్లీజ్ నేను పెట్టే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? కృష్ణప్రసాద్ కుర్రాడిలాగా తయారయ్యి శారద దగ్గరకు వెళ్తూ ఉంటాడు. అప్పుడు శరత్చంద్ర, అపూర్వ హాల్లో కూర్చొని ఉదయ్తో మాట్లాడుతూ ఉంటారు. కృష్ణప్రసాద్ని చూసి, కృష్ణప్రసాద్ కుర్రాడిలాగా తయారయ్యి వెళ్తున్నావు ఎక్కడికి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. చిన్న పనుంది అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఈరోజు మన భూమి డాన్స్ అకాడమీని ఉదయ్ ఓపెన్ చేస్తున్నాడు, అక్కడ నువ్వు ఉండకపోతే ఎలా కృష్ణప్రసాద్ అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. చిన్న పనేనండి, డాన్స్ అకాడమీ ఓపెనింగ్ టైం కల్లా వచ్చేస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంత హడావుడిగా కృష్ణప్రసాద్ ఎక్కడకు వెళ్తున్నట్టు అని చెప్పి అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. ఆ శారద ఇంటికైతే వెళ్ళళ్లే, ఆ రోజున మాట ఇచ్చాడు కదా అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. గగన్ బావను డాన్స్ అకాడమీ ఓపెన్ చేయమని చెప్పాను, ఇప్పుడు నానేమో ఉదయ్తో డాన్స్ అకాడమీ ఓపెన్ చేపిస్తా అంటున్నారు, బావ ఇన్సల్ట్గా ఫీల్ అవుతాడేమో అని చెప్పి భూమి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే చెర్రీ వచ్చి, భూమి నీ టెన్షన్ ఇంకా క్లియర్ అవ్వలేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నా సమస్యకు నువ్వే సొల్యూషన్ చూపించాలి చెర్రీ ప్లీజ్ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అప్పుడే నక్షత్ర భూమి దగ్గరకు వచ్చి, మీరిద్దరు ఇక్కడ ఏం చేస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, మాట్లాడుకుంటున్నాం అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నిజంగా మాటలేనా లేకపోతే మీ ఇద్దరి మధ్య ఇంకేమైనా ఉందా అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. నక్షత్ర పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే చెప్పు తెగేదాకా కొడతాను అని చెప్పి భూమి అంటుంది. ఏయ్, నా మొగుడితో మాట్లాడుతూ నన్నే చెప్పు తెగేదాకా కొడతా అంటావా అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. చెర్రీ నీకు మొగుడైతే నాకు బావ, బావతో స్వతంత్రంగా మాట్లాడే హక్కు నాకు లేదా అని చెప్పి భూమి నక్షత్రకు వార్నింగ్ ఇస్తుంది. సూపర్ చెప్పావు భూమి అని చెప్పి చెర్రీ అంటాడు. భూమికి సపోర్ట్ చేస్తావా, రూమ్లోకి వస్తావు కదా, నీ సంగతి అప్పుడు చెప్తాను అని చెప్పి నక్షత్ర కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ చాలా సంతోషంగా శారద ఇంటికి వెళ్ళి శారద శారద అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. శారద పరిగెత్తుకుంటూ బయటికి వచ్చి, ఏంటండి మీరొచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. శారద నన్ను చూడాలని అనిపిస్తుందని నువ్వే మెసేజ్ చేసావు కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. నేను మెసేజ్ చేయటం ఏంటండి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఏయ్ దొంగ, మెసేజ్ చేసి ఇప్పుడు నేను మెసేజ్ చేయలేదంటున్నావా? నీకు నా పైన ఎంత ప్రేమ ఉందో నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది శారద అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు.
ఇక అదే సమయానికి ఇద్దరు రౌడీలు శారద ఇంటి దగ్గరకు వస్తారు. ఇంటి దగ్గరకు రాగానే అపూర్వకు ఫోన్ చేసి, మేడం ఆ ఇంటి దగ్గరే ఉన్నాము, మీరు చెప్పినట్టుగా చేయబోతున్నాము అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండండి, ఇంట్లో అదొక్కటే ఉంది, దాన్ని కొడతారో చంపుతారో మీ ఇష్టం, దాన్ని ఏం చేసైనా సరే ఆ బొమ్మను నాకు తీసుకొచ్చి ఇవ్వండి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. సరే మేడం అని చెప్పి రౌడీలు మెల్లగా ఇంట్లోకి వెళ్తారు. కృష్ణప్రసాద్ రౌడీలను చూసి, ఎవర్రా మీరు, ఎందుకొచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏయ్, మేము ఒకరిని మాత్రమే కొట్టి మాకు కావాల్సింది తీసుకెళ్లాలనుకున్నాము, కామ్గా ఉంటే ఇద్దరిని కొట్టకుండా మాకు కావాల్సింది తీసుకొని వెళ్తాం అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారా మీరు అని చెప్పి కృష్ణప్రసాద్ రౌడీలను కొట్టడానికి వెళ్తారు. రౌడీలు ఇద్దరు కలిసి కృష్ణప్రసాద్ చేతులు గట్టిగా పట్టుకొని కృష్ణప్రసాద్ని కొడుతూ ఉంటారు. ఏమండి ఏమండి అని శారద ఏడుస్తూ ఉంటుంది. శారద నువ్వు లోపలికి వెళ్ళి డోర్ వేసుకో, వీళ్ళ సంగతి నేను చూస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ముసలోడివి వయసోళ్ళం మా సంగతి చూస్తావారా నువ్వు అని చెప్పి రౌడీలు కృష్ణప్రసాద్ని కొడుతూ ఉంటారు. ప్లీజ్ ఆయన్ని కొట్టొద్దు అని చెప్పి శారద అడ్డుగా వెళ్తుంది. ఇంకా అప్పుడు రౌడీలు శారదను కూడా కొడతారు. నా భార్యనే కొడతారా, మీకెంత ధైర్యం అని కృష్ణప్రసాద్ రౌడీలను కొట్టబోతూ ఉంటే, ఒరే వీడు రెండు చేతులు పట్టుకోరా, వీడు బాగా ఎగస్ట్రాలు చేస్తున్నాడు, వీడిని పొడిచి పారేద్దాం అని చెప్పి రౌడీలు కత్తి తీసుకొని కృష్ణప్రసాద్ని పొడవబోతూ ఉంటే అప్పుడే సడన్గా శారద పరిగెత్తుకుంటూ రౌడీల దగ్గరకు వచ్చి రౌడీలు కాళ్ళు పట్టుకొని, ప్లీజ్ మీకేం కావాలో చెప్పండి, ఇచ్చేస్తాను, అంతేకాని ఆయన ఏం చెయ్యొద్దు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అలా అన్నారు, బాగుంది, మీరిద్దరూ కాసేపు సైలెంట్గా ఉంటే మీ ఇంట్లోకి వెళ్ళి మాకు కావాల్సింది తీసుకొచ్చుకుంటాం అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. సరే ఆయన ముందు వదిలిపెట్టండి అని చెప్పి శారద చెప్తుంది. ఇక రౌడీలు కృష్ణప్రసాద్ని వదిలేసి అన్ని రూముల్లోకి వెళ్ళి అపూర్వ చెప్పిన బొమ్మ కోసం ఇల్లంతా వెతుకుతూ ఉంటారు. బొమ్మ కనిపించకపోవడంతో రౌడీలు కిందికి వచ్చి, ఏంటి మనకు కావాల్సిన బొమ్మ ఈ ఇంట్లోనే ఉండాలి కదా, బొమ్మ లేదేంటి అని చెప్పి మనసులో అనుకుంటూ శారద గొంతుపై కత్తి పెట్టి మర్యాదగా చెప్తారా లేదా, ఆ బొమ్మను ఎక్కడ దాచిపెట్టారు అని చెప్పి రౌడీలు అడుగుతూ ఉంటారు. ఏ బొమ్మ, మీకు కావాల్సింది తెచ్చుకోమని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు మా పైన హత్య ప్రయత్నం చేస్తున్నారు అని శారద అడుగుతూ ఉంటుంది. ఆ బొమ్మ ఎక్కడ ఉందో చెప్పకపోతే హత్య ప్రయత్నం చేయటం కాదు, నిజంగానే నిన్ను ఈ లోకంలో నుంచి పైకి పంపించేస్తాం అని చెప్పి రౌడీలు శారద గొంతుపై కత్తి పెట్టి శారదను బెదిరిస్తూ ఉంటారు. ఏ బొమ్మ అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. పసుపు కలర్ టెడ్డీ బేర్ అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. టెడ్డీ బేరా, ఏది అది అని చెప్పి శారద ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ కోపంగా రౌడీలను నా భార్య గొంతుపైన కత్తి పెడతారా అని చెప్పి కొడుతూ ఉంటారు. ఇక రౌడీలు తన చేతిలో ఉన్న కత్తి తీసుకొని కృష్ణప్రసాద్ను పొడి చేస్తారు. ఇక కృష్ణప్రసాద్ రక్తపు మడుగులో పడుకుంటాడు. ఏమండి ఏమండి అని చెప్పి శారద ఏడుస్తూ ఉంటుంది. ఏంట్రా మనకు కావాల్సిన పని పూర్తి చేసుకొని పోవాలి కానీ ఇలా అలా వాడిని పొడిచావేంట్రా, ఇప్పుడు పోలీసులు వస్తే మనం దొరికిపోతాం, ముందు ఇక్కడి నుంచి తప్పించుకుందాం పదా అని చెప్పి రౌడీలు అక్కడి నుంచి పారిపోతూ ఉంటారు. ఇక అదే సమయానికి మామయ్య అత్తయ్యను ఇద్దరిని కూడా ఒకటి చెయ్యాలి, అందుకే డాన్స్ అకాడమీ ఓపెనింగ్ ఉన్నా కూడా నేను అత్తయ్యను మామయ్యను కలిపి వెళ్దామని ఇక్కడికి వస్తున్నాను అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ శారద ఇంటి దగ్గరకు వస్తుంది. ఇంటి దగ్గరకు వచ్చేసరికి కృష్ణప్రసాద్ రక్తపు మడుగులో ఉంటాడు. శారద పక్కనే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. భూమి లోపలికి వచ్చి మావయ్య అత్తయ్య అని చెప్పి అనటంతో ఇద్దరిని రక్తపు మడుగులో చూసి భూమి గట్టిగా మావయ్య అని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తుంది. అమ్మ భూమి, మీ మావయ్యను అర్జెంటుగా హాస్పిటల్కు తీసుకెళ్దాం పదా అని చెప్పి శారద అంటుంది. అత్తయ్య మావయ్యకి ఏమైంది అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఎవరో ఇద్దరు రౌడీలు వచ్చారమ్మా, టెడ్డీ బేర్ ఎక్కడా అని చెప్పి అడిగారు. టెడ్డీ బేర్ చూపించకపోవడంతో మీ మావయ్యను కత్తితో పొడిచి వెళ్ళిపోయారమ్మా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య, ముందు మావయ్యని హాస్పిటల్కు తీసుకెళ్దాం పదా అని చెప్పి భూమి శారద ఇద్దరు కలిసి కృష్ణప్రసాద్ని హాస్పిటల్కు తీసుకెళ్తారు. డాక్టర్ డాక్టర్ అని చెప్పి భూమి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే డాక్టర్ బయటికి వచ్చి ఎవరమ్మా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటారు. మా మామయ్యకు అర్జెంటుగా ట్రీట్మెంట్ చేయండి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఏమైంది ఇతనికి అని చెప్పి డాక్టర్లు అడుగుతూ ఉంటారు. మా మామయ్యను ఎవరో కత్తితో పొడిచారు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే మీరు ఇక్కడే వెయిట్ చేయండి, ట్రీట్మెంట్ చేస్తాము అని చెప్పి డాక్టర్లు కృష్ణప్రసాద్ని తీసుకొని ఐసీయూలోకి వెళ్తారు. ఇక భూమి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ భూమి ఏడవకు, మీ మామయ్య దగ్గర నేనుంటాను, నువ్వు డాన్స్ అకాడమీ ఓపెనింగ్ ఉంది కదా అక్కడికి వెళ్ళు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అసలు ఇదంతా చేసింది ఎవరత్తయ్య, అసలు టెడ్డీ బేర్ కోసం వచ్చి మామయ్యను కత్తితో పొడవటం ఏంటి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఏమోనమ్మా అదే అర్థం కావట్లేదు, అసలు టెడ్డీ బేర్ ఏంటో అర్థం కావట్లేదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. టెడ్డీ బేరా అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. టెడ్డీ బేర్ అంటే శివ తీసుకొచ్చిన టెడ్డీ బేరే కదా అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ టెడ్డీ బేర్ కోసం రౌడీలు వచ్చుంటారా అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ భూమి సమయం లేదు, నీకోసం అక్కడ అందరూ ఎదురు చూస్తూ ఉంటారు, నువ్వు డాన్స్ అకాడమీకి వెళ్ళమ్మా అని శారద చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య, అక్కడ డాన్స్ అకాడమీ ఓపెనింగ్ పూర్తవగానే మళ్ళీ వస్తాను, మామయ్య జాగ్రత్త అని చెప్పి భూమి అక్కడి నుంచి డాన్స్ అకాడమీకి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే రౌడీలు అక్కడి నుంచొని అపూర్వతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. మేడం బొమ్మ ఆ ఇంట్లో లేదు మేడం, ఇల్లంతా కూడా వెతికాము, టెడ్డీ బేర్ కనిపించలేదు అని చెప్పి రౌడీలు అపూర్వతో చెప్తూ ఉంటారు. టెడ్డీ బేర్ కనిపించకపోవడంతో అడ్డుగా వచ్చిన ఆ ఇంట్లో ఉన్న ఒక అతన్ని కత్తితో పొడిచేశాం మేడం అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ఏంట్రా మీరు చెప్పేది, ఆ ఇంట్లో ఎవరున్నారు, ఆ గగన్ గడిని కత్తితో పొడిచారా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఎవరో ముసలాయనే, ఆవిడకు భర్త అనుకుంటా, ఏమండి ఏమండి అని చెప్పి ఏడుస్తుంది అని రౌడీలు అపూర్వకు చెప్తూ ఉంటారు. ఈ మాటలను భూమి వింటుంది. భూమి రౌడీల దగ్గరకు వెళ్ళి రౌడీలను కొట్టి రే ఆ ఫోన్ ఇలా ఇవ్వండిరా అని చెప్పి ఫోన్ తీసుకుంటుంది. ఇదేంటి భూమి వాయిస్ వినిపిస్తుంది అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక భూమి రౌడీల దగ్గర నుంచి ఫోన్ తీసుకొని ఫోన్ చూసేసరికి ఫోన్లో మేడం అని చెప్పి ఫీడ్ చేసి ఉంటుంది. హలో అని చెప్పి భూమి అంటుంది.
ఇక అపూర్వ సైలెంట్గా ఉంటుంది. భూమి మాట్లాడితే ఎక్కడ గొంతు గుర్తుపడుతుందా అని చెప్పి సైలెంట్గా అలానే చూస్తూ ఉంటుంది. ఇక భూమి ఆ నెంబర్ని తన ఫోన్లో సేవ్ చేసుకోబోతూ ఉండగా అపూర్వ అని చెప్పి కనిపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే భూమి అపూర్వకు ఫోన్ చేసి, అపూర్వ, శారదా అత్తయ్య ఇంటికి రౌడీలను పంపించింది నువ్వే కదా అని చెప్పి నిలదీస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.